మాదక ద్రవ్యాలు ఏవైతున్నాయో, ఈ మధ్య సంస్కృతి చాలా మారిపోయింది. మేము చాలా సిటీస్ తిరుగుతూ ఉంటాం, వైజాగ్ కానివ్వండి, తిరుపతి కానివ్వండి. సో కొంతమంది రవాణా చేసి అవి పిల్లలకి ఇవ్వడం జరుగుతూ ఉంది, చిన్న చిన్న పిల్లలకి అలవాటు చేయడం జరుగుతూ ఉంది. సో దానివల్ల ఒక సంఘటన చెప్తా. హైదరాబాద్లో మా ఫ్రెండ్ ఒకడు ఉండేవాడు, కార్మిక నగర్ అని ఒక ఏరియాలో. వాడు మాదక ద్రవ్యాలు, ఇంకా వాటి పేరు నేను తీయను, అవి తీసుకోవడం వల్ల, స్మోక్ తీసుకోవడం వల్ల వాళ్ళమ్మ చనిపోతే వాడు నవ్వుతున్నాడు శవం దగ్గర కూర్చొని. అంటే వాడి బ్రెయిన్ అంతలా డ్యామేజ్ అయిపోయింది. అవి చాలా డేంజర్. దాని నుంచి బయటపడిన వాళ్ళని ఎవరినైనా అడిగితే వాళ్ళు చెప్తారు అది ఎంత డేంజర్గా ఉంటుందో. సో వాటి జోలికి అసలు వెళ్ళొద్దు, అసలు వాటి పేరు కూడా తీసుకోవద్దు బాబు, మంచిది కాదు అవి. సందీప్ నువ్వు కూడా మానుకో. లేదు మనకి వాళ్ళు సరదాగా చెప్తున్నా. సో వాటి జోలికి వెళ్ళొద్దు, బాగా చదువుకోండి, ఆరోగ్యమే మహాభాగ్యం. మంచి డైట్ ఫుడ్ తీసుకోండి, మంచి ఫ్రూట్స్ తింటూ ఉండండి. అంతకు మించి గొప్ప మెడిసిన్ లేదు, గొప్ప ఔషధం లేదు. ఏ రోగాలు మన దగ్గరికి రావు టైం టు టైం తింటే. టైంకి నిద్రపోండి, టైంకి తినండి. మాకు బేసిక్గా టైంకి ఫుడ్ ఉండదు, టైంకి నిద్ర ఉండదు. ఎందుకంటే షూటింగ్స్ వల్ల ఒకసారి నైట్ అయిపోతూ ఉంటుంది, ఒకసారి షూటింగ్లో ఫుడ్ లేట్ అవుతుంది, ఒకసారి సీన్ వల్ల మేము లేట్గా తింటూ ఉంటాం. వాటి వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో మాకు తెలుసు సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి. ప్రభుకైతే సుమ్మ మొత్తం రోగాలే. ప్రభు డైరెక్టర్ గారికి ఒకసారి లేకండి, thank you, కూర్చోండి. సో టైంకి తినండి, టైంకి పడుకోండి.